B10 News కు స్వాగతం. కడప జిల్లా కడప కలెక్టర్ కార్యాలయంలో ది బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా క్యాలెండర్ ను జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రముఖ న్యాయవాది ఏ సంపత్ కుమార్, జేవి రమణ, అవ్వారు మల్లికార్జున, సంకటి మనోహర్, బిఎస్ఐ జిల్లా ప్రెసిడెంట్ why Ajay Babu, Mala Mahanadu మండల అధ్యక్షులు, వివిధ సంఘాల నాయకులు, బౌద్ధ అభిమానులు పాల్గొనడం జరిగింది.
మేము గట్టిగా ఆటంకంగా చేస్తే డిలే అయిపోతుందని.
ఎందుకంటే మనం అందరితోటి ముందుకు తీసుకెళ్ళాలి, కానీ మనం సెపరేట్ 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 అనేటప్పటికి మనం సమాజాన్ని ఇంటిగ్రేట్ చేయటం కన్నా మనం విడగొట్టుకుంటూ వెళ్తున్నాం.
దూరం అయిపోతామని.
ఇంకా వెనకబడి అది that is leading to ఇంకా వెనకబడతనానికి.
అంటే తమరి ఆలోచన గొప్పదే సార్.
అది ఉన్న 10 మందిలో మనం అవసరమైన వాళ్ళు ఇద్దరు ముందు పెట్టాలి, కానీ ఇద్దరిని తీసుకెళ్ళి పక్కన పెట్టామనుకోండి.
అదే
సార్, అంటే తమలాగా అందరూ
ఆ?
it's
నా ఆలోచన అది.
ఆలోచన చేయాలి సార్.
నేను సారీ,
గొప్ప ఆలోచన సార్.
గొప్ప ఆలోచన సార్.
నేను I'm not giving my
మేము కూడా ఇక్కడ అటువంటి
అంటే
this thing అది.
భావనతో మేము కూడా అట్లనే
ఈ జిల్లాలో సమస్య లేదు సార్. అందుకోసం జిల్లాలో ఆ కమిటీ డిస్కస్ చేయకపోతే ఈడ కంట్రోల్ కావు అట్రాసిటీ.
లీక్ అవుతున్నాయి సార్, జరగట్లేదు.
కొన్ని స్పెసిఫిక్గా ఏదైనా మీ నోటీస్కి వచ్చినప్పుడు అంటే అట్లీస్ట్ అట్టనన్నా ఏదైనా there is a some
కనీసం మీ దృష్టికైనా వస్తాయంటే ఆ పోలీసులు కూడా అలర్ట్ అవుతారు సార్. అదే.
They are very, మీరు చూసుకోండి.
innovative provision.